నడక ఆరోగ్యానికి మంచిదని వైద్యులు చెప్తూ ఉంటారు చాలామంది. అయితే ఈ చాలామంది వైద్యులు మాత్రం ఆ విషయం చెప్తారు వెళ్ళినప్పుడల్లా. కానీ చాలామంది అడుగు వేయకుండా ఉన్న చోటే కూర్చుండిపోతారు. అది రోజుకు 30 నిమిషాలు నడవడం వలన అట్లీస్ట్ ఒక ఆరోగ్యవంతమైన ప్రయోజనం మనకుంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనకి ఏదైనా జబ్బు, జ్వరం వచ్చిందనో దేనికో జబ్బు చేసిందనో వెళ్ళామనుకోండి, నడవండి అంటారు. మనం ఏం చేస్తాం? బయటకు వచ్చిన తర్వాత బలవంతంగా ఒక 3-4 రోజులు 5 రోజులు నడుస్తాం. ఆ తర్వాత హే ఎవడు నడుస్తాడు, వాడు అంతే చెప్తాడు, అయిపోయింది మన బాగానే ఉంది, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, అంతా తగ్గిపోయింది అంటాడు. ఏమిటి తగ్గిపోయింది? ఆయన ఎందుకని చెప్పాడు నీకు? లాంగ్ జర్నీ కోసం చెప్పాడు. నువ్వు లాంగ్ జర్నీ కాకుండా తొందరగా వెళ్ళిపోతాను అంటే ఆ 4 రోజులు అయితే సరిపోతుంది, మిగతా రోజులు అక్కర్లా. కానీ మనం లైఫ్ లాంగ్ మన ఫ్యామిలీకి తోడు ఉండాలి అంటే కంటిన్యూస్గా అట్లీస్ట్ 30 మినిట్స్, యాక్చువల్గా 30 మినిట్స్ సరిపోదు, కానీ at least minimum. Thank you.